ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడి వరకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, వెలిశాల ఎవరిది, వెలుగులు ఎక్కడివి, ఏ కొవ్వొత్తులు కరిగిపోతూ వెలుగునిస్తే దీనికి వెలుగు వచ్చింది, ఏ కొవ్వొత్తుల త్యాగం మూలంగా సురేందర్ పాట పుట్టింది, ఎందరి బలిదానాల మూలంగా ఇవాళ వెలిశాల ప్రపంచంలో ఒక పేరుగాంచింది. ప్రపంచానికి పేరు తెచ్చిన వెలిశాలకు పట్టాభిషేకమా? ఇక్కడ పాటకు పట్టాభిషేకం అనే పేరు మనం పెట్టుకున్నాం. నేనంటున్నా వెలిశాల పాదాభివందనాలకు, పాదాలకు పట్టాభిషేకం అంటున్నా. వెలిశాల ప్రజల పాదాలకు పట్టాభిషేకం అది చేసుకున్నప్పుడే మన ఔన్నత్యానికి గొప్పతనం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తమ శ్రమను, తమ కష్టాన్ని, త్యాగాన్ని, రక్తాన్ని ఇవన్నిటినీ దారబోసి కొవ్వొత్తులను తయారు చేశారు. ఆ కొవ్వొత్తులు వెలుగునిస్తూ వెలుగునిస్తూ సమాజానికి వెలుగునిస్తూ ఆరిపోయాయి. ఇంకా వెలుగుతూనే ఉన్నాయి, ఆరిపోవడానికి సిద్ధంగా కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ ఎక్కడ మొదలు పెట్టాలి, ప్రసంగం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? అన్నిటికంటే ముందు సభ గౌరవాల్ని పాటించాలి కాబట్టి ముందుగా ఈ సభ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఇంత గొప్ప కార్యక్రమాన్ని అంగీకరించి ఇన్ని అవాంతరాలు ఉన్నప్పటికీ, ఇన్ని అనేక అననుకూలతలు ఉన్నప్పటికీ చాలా సాహసంతో, నేను సాహసం అనే పదం వాడుతున్నా. ఎందుకు వాడుతున్నా అంటే నిజంగా భూపాలపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ రమణారెడ్డి గారు, జ్యోతి మేడం గారు చాలా సాహసం చేశారు. వెలిశాల అనే ఊర్లో ఒక ఇలాంటి సభ నిర్వహించాలనేటువంటి సాహసం చేయడం ఇది చరిత్రలో నిలిచిపోయే అంశమని నేను గర్వంగా చెప్తున్నాను. అయితే సురేందర్ గురించి చాలామంది మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నిజంగా మట్టి తల్లి పుత్రుడు, మట్టిని మోసుకొని, ఈ మట్టి పాదాల చరిత్రను మోసుకొని, ఈ చరిత్రను లిఖించి అక్షరబద్ధం చేసి దాన్ని నిజంగానే భవిష్యత్ తరాలకు అందించే ఒక కొత్త ఒరవడిని సృష్టించిన కవి. ఒరవడిని సృష్టించిన కవే కాదు, ఇవాళ మళ్ళీ ఇంతమందిని వెలిశాలను ఒక దగ్గర జమ చేసి వెలిశాల వెలిశాల కాదు, వెలిశాల ఎన్నో త్యాగాల శాల, పాఠశాల అని చెప్పిన చరిత్రను కూడా తీసుకొచ్చిన సురేందర్కు ముందుగా నేను హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించడానికి ధైర్యం చేసి ముందుకొచ్చిన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యుల గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వేదికమై ఉన్నటువంటి పెద్దలందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజలారా, చెప్పుకుంటే ఒడవని చరిత్ర, మనకున్న సమయం చాలా తక్కువ. అందుకే నేను అంటున్నా ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి. నేను మూడు అంశాలుగా ముగిస్తా. ఒకటి, నేను మాట్లాడే మాటల్లో ఆవేదనలో తప్పులుంటే పెద్దలు లేక ఇక్కడ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం ఉంది, పోలీసులు ఉంది. నేను ఒక చాతగాక వెనక్కి తిరిగి వచ్చినటువంటి ఒక ఉద్యమకారుణ్ణి, నాకు మాట్లాడేందుకు చాలా పరిమితులు ఉంటాయి, ప్రభుత్వం ముందు మాట్లాడడానికి ఇంకా ఎక్కువ పరిమితులు ఉంటాయి. అయినప్పటికీ ఒక ఆవేదనను, ఒక నగ్న సత్యాన్ని, ఒక ప్రశ్నను, ఈ మూడింటిని మేము ముందు పెడతా. ఒక ఆవేదన ఏంటిదంటే, వెలిశాల చరిత్ర గురించి మాట్లాడాలంటే ఇందాక మిత్రులు ఎవరో వేదికపైకి రావాలి అని వాళ్ళ ఆవేదన చెప్పారు. మేము వేదికను ఎప్పుడు కోరుకోలేదు. వీలైతే ఇప్పటికీ ఎప్పటికీ ఈ వేదిక కింది పునాది రాళ్ళుగా ఉండడానికే మేము ఇష్టపడతాం. వేదికను అలంకరించి గొప్పతనాల కోసం ఏ రోజు త్యాగాలకు సిద్ధపడలేదు. వేదిక కింది పునాది రాళ్ళుగా, ప్రజల పాదాల కింది మట్టిగా, ప్రజల బరువును మోసేందుకు సర్వస్వం త్యాగం చేసిన వాళ్ళుగా ఉండడానికే ఎప్పుడు సిద్ధపడతాం. అదే మాకు సంతృప్తి కలిగించే విషయం ఒకటైతే, రెండవది, ఎందుకు వెలిశాల ఉద్యమ బాట పట్టింది, ఎందుకు వెలిశాల నుంచి వెలివేయబడ్డారు? ఇవాళ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు చాలామంది, గౌరవ పెద్దలు కొంతమంది, వాళ్ళకు వారసత్వంగా ఆనాడే కుటుంబాలు రాజకీయాల్లో పాల్గొని ఉంటే వాళ్ళ వారసత్వంగానో ఆర్థిక పరిస్థితుల రీత్యానో రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు, నేను కాదనట్లేదు. కానీ చాలామంది బీసీలు, దళితులు, ఇంకా వీళ్ళందరూ రాజకీయాలకు రావడానికి ఎవరి త్యాగాలు పునాదిగా మారినాయి. 80వ దశకంలో కొంచెం జ్ఞానం తెలుసుకొని రాజ్యాంగం అంటే స్వాతంత్ర పోరాటంలో ఎంతోమంది సమిధలై ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి అంబేద్కర్ ఒక రాజ్యాంగాన్ని రాస్తే, అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మాకు హక్కులు ఉన్నాయి, మేము నాయకులం కావచ్చని తెలియని ప్రజలకు మనకు హక్కులున్నాయి, మనము నాయకులం అవ్వచ్చు, మనము రాజ్యం వెళ్ళొచ్చు అని చెప్పిన గాజర్ల సారయ్యను ఈ రాజ్యం ఊళ్ళోంచి, ఈ ప్రాంతంలోంచి తరిమేసింది. అన్యాయంగా, దుర్మార్గంగా తరిమేసింది. ఎందుకు తరిమింది? ఈ రాజ్యాంగం మీద గౌరవంతో ఆయన ఎన్నికల్లో నిలబడ్డాడు. ఈ రాజ్యాంగం మీద గౌరవంతో మేము బీసీలుగా కింది కులాల దళితులకు మేలైతే న్యాయం చేయొచ్చని ఆయనే రాజకీయాల్లోకి వచ్చాడు, ఎన్నికల్లో నిలబడ్డాడు. ఎన్నికల తతంగం ఎంత బూటకమో ఆయన ప్రత్యక్షంగా ప్రజల ముందు పండు ఒలిచినట్టు పెట్టి చెప్పాడు.
దుర్మార్గంగా ఈ ఊరి కోవట్టుగాడే ద్రోహిగా మారి దొరలకు సహకరించి గుమ్మడవెల్లి సహకార సంఘం ఎన్నికల్లో మనకు ఓట్లేస్తారనుకునే వాళ్ళ కార్డులు చింపేసి దుర్మార్గంగా ఆయనను ఓడించి అవమానపరిచి, ఒకవైపు పోలీసుల టార్చరు, మరొక వైపు దొరల ఆగడాలు, నిజంగానే వీటి నుంచి ఏమైనా ప్రజలకు రాజ్యాంగ ప్రకారం అందించగలుగుతామేమో అని చేసిన ఆరాట పోరాటాన్ని అత్యంత క్రూరంగా దుర్మార్గంగా ధ్వంసం చేసి ఆయన నమ్ముకొని ఆయన వెనుక నడిచిన వాళ్ళందరినీ ఊరిడిచి పల్లెడిచి పారిపోయేటట్టు చేసింది రాజ్యం. ఏం ఇవాళ పరిస్థితులు మారినాయి అనేది ఏదైతే మనం చెప్పుకుంటున్నామో, ఈ పరిస్థితులు మారడానికి ఏం మేము తెలంగాణ ఉద్యమంలో మేము భాగం కాదా? మా త్యాగాలు తెలంగాణ పరిస్థితులు మార్చడానికి పని చేయలేదా? తెలంగాణలో దళితులపై దౌర్జన్యాలు, దొరల ఆగడాలు, కూలీ రేట్ల కోసం, జీతాల రేట్ల కోసం ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసిన వాళ్ళు తెలంగాణ పరిస్థితులు మార్చడానికి, తెలంగాణ భౌగోళిక, సామాజిక, రాజకీయ, ఆర్థిక ఈ సామాజిక పరిస్థితులన్నీ మార్చడానికి మా త్యాగాలు లేవా? మేము తెలంగాణ అమరవీరులలో భాగం కాదా? మాకెందుకు లేదు? ఈ ప్రాంతంలో ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగిన కమ్యూనిస్టు పార్టీ నాయకుడు రామ్ నరసయ్యకు మొన్న ఇక్కడ విగ్రహం కట్టారు గౌరవ స్పీకర్ గారు. అయితే అదే రామ్ నరసయ్య సమయంలోనే రాజకీయాల్లోకి వచ్చి ఏ సమస్యలు లేవండి, మాకు వ్యక్తిగతంగా ఎవరిపై కక్షలో, కోపాలో, సమస్యలో తిండి లేకపోవడం మా సమస్య కాదు. మాకు సామాజిక అవగాహన రావడమే సమస్యగా మారింది. రాజకీయ చైతన్యం కలగడమే సమస్యగా మారింది. ఆ రాజకీయ చైతన్యం సామాజిక చైతన్యంతో ప్రశ్నించినందుకు, ప్రజల పక్షంలో నిలబడ్డందుకు రాజ్యం కక్షగట్టి మమ్మల్ని అందరినీ తరిమేసి, మా ఇండ్లను కూలగొట్టి, మా కుటుంబాలను ఇక్కడి నుంచి వెళ్ళి తరిమేసి రాజ్యం సంబరపడ్డది. కానీ ఆ తరిమి వేయబడ్డ తర్వాత మమ్మల్ని మేము ఈ ప్రజలకు సంపూర్తిగా అర్పితం చేసుకుంటూ ఉద్యమ స్థానంలో ఎంతో ముందుకెళ్ళిన తర్వాతనే ఇవాళ తెలంగాణ పరిస్థితుల్లో మార్పు రావడానికి గౌరవ ప్రకాష్ గారు చెప్పినట్టు తెలంగాణ అనేది ఇవాళ ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో తెలంగాణ ఏర్పడిన తర్వాత స్వతంత్రం వచ్చిందనేది, ఈ తెలంగాణ ఏర్పడాలనేటువంటి సంకల్పానికి పునాదులు వేసింది కూడా వాళ్ళే. ఇక్కడ నుంచి ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత నిజంగానే బీసీలను రాజకీయాల్లోకి తీసుకొచ్చి బీసీ విప్లవం తీసుకొచ్చిన తర్వాత, దళిత విప్లవం తీసుకొచ్చిన తర్వాత ఆ విప్లవాన్ని ఆసరా చేసుకొని ఆ రాజ్యాంగం ప్రకారం మనము రాజకీయాల్లో పాల్గొందాం అనుకున్న వాళ్ళ ఆశల్ని నిరాశల్ని చేస్తూ తరిమితే వ్యక్తిగతంగా వాళ్ళ జీవితాలు నాశనమైనవి కావచ్చు, కానీ వ్యవస్థ కోసం వాళ్ళ మొత్తం రక్తాన్ని అర్పణం చేయడంలో వాళ్ళు ముందు వరుసలో నిలబడ్డారు. వాళ్ళ త్యాగాల పునాదుల మీదనే ఇవాళ తెలంగాణ ఒక రూపము, ఒక సారము, దానికి ఒక అర్థము ఏర్పడ్డది. అది లేకుండా వచ్చింది కాదు. కానీ ఇవాళకి కొవ్వొత్తుల్లాగా కరుగుతున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ జరగాల్సింది ఏంటిది? మన అభివృద్ధి గురించి. మన పల్లెలు అభివృద్ధి చెందాలి, మన బ్రతుకులు మారాలి, మన పల్లెలు మన పరిస్థితులు మారడం కోసం ఇవాళ ప్రభుత్వాలు మారినాయి, తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణలో ఇందాక రవి సార్ చెప్పినట్టుగా వచ్చిన తెలంగాణలో నిజంగా అభివృద్ధి ఉంటుందా అని ఒక అవ్వ ప్రశ్నించినట్టుగానే వచ్చిన తెలంగాణలో అభివృద్ధి లేకపోతే ప్రకాష్ గారు చెప్పినట్టు ఇంకా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, కవులు, కళాకారులు, రచయితలు ఎంతోమంది గొంతెత్తి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది అని చెప్పినట్టుగానే నిజంగా ఇవాళ వెలిశాల ఒక వేదికగా మారాలి. ప్రకాష్ గారు కోరుకున్నట్టుగా, ఆకాంక్షిస్తున్నట్టుగా ఈ వెలిశాల మరొక వేదికగా మారి ఇవాళ ఉన్న దాంట్లో మేము చిన్నప్పుడు ఇదే స్కూల్లో చదువుకున్నప్పుడు మాకు ఒక పాట, స్కూల్లో ఒక పాట వచ్చేది. ఆ పాట ఏంటంటే, పాడబోయి భారతీయుడా, కదలి సాగబోయి భారతీయుడా. అప్పుడు ఏం చెప్పేవాళ్ళు అని అంటే ఆ పాటలో, సాధించిన దానికి సంతృప్తి నిజంది, అదే విజయం అనుకుంటే పొరపాటోయి, సాగబోయి భారతీయుడా, కదలి సాగబోయి విజయ గీతికా అని. అది ఇప్పటికీ నాకు గుర్తుంది, ఇప్పటికి అది ఎప్పటికి గుర్తుంటుంది. అందుకే సాధించిన తెలంగాణతో సంతృప్తి చెందడం మనకి మనం ఉంటే, మనం నిజంగా సాధించుకోవాలనుకున్నటువంటి ప్రజాస్వామిక హక్కులు ఇవన్నీ జరగకపోతే, ఏ రాజ్యాంగం ఆనాడు తెలియకపోతే దాన్ని తెలుసుకొని పోరాటం చేయడానికి సిద్ధపడ్డ వాళ్ళను అణిచివేస్తే ఇవాళ ఈ స్థితిని తీసుకొచ్చి తెలంగాణ తీసుకొచ్చిండ్రు. ఇవాళ ఆ రాజ్యాంగానికి పెను ప్రమాదం ముంచుకొచ్చింది. ఈ రాజ్యాంగాన్ని మార్చేయాలని, ఈ రాజ్యాంగం స్థానంలో మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మతోన్మాదులు, దుర్మార్గులు ఈ దేశం రాజ్యాంగంపై దాడి చేస్తున్న రోజులు ఇవి. అలాంటి ఒక క్లిష్ట సంక్లిష్ట పరిస్థితుల్లో రచయితలు, కవులు, కళాకారులు నిజంగానే రాజ్యాంగ రక్షణ కోసం పూనుకోవాలి. అంబేద్కర్ రాసినటువంటి గొప్ప ఈ రాజ్యాంగ రక్షణకు పూనుకోవాలి. హక్కుల కోసం నిలబడాలి. ప్రజల హక్కులు హరించి వేయబడితే వాటికి వ్యతిరేకంగా గొంతిప్పి నిలబడడంలో ధైర్యంగా పోరాడాలి. ఇది నేను కోరుకుంటున్నా. అలాంటి పరిస్థితుల్లో ఇవాల్టికి నేను ఒక రెండే విషయాలు చెప్పి ముగిస్తా. చెప్పుకుంటే మనది ఒడవని చరిత్ర కాబట్టి ఇవాల్టికి ఈ వెలిశాల గ్రామంలో 35 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం విప్లవోద్యమం ప్రారంభమైన తర్వాత నుంచి ఇవాల్టి పరిస్థితులు కనుక నేను చెప్తే నాకు వీలున్నప్పుడు తప్పకుండా నేను గౌరవ ఎమ్మెల్యే గారికి ఆ లిస్టు రాసిస్తా. 30 నుంచి 40 కుటుంబాలు వెలిశాల అనే గ్రామంలో ఈ రోజుకి కూలి పని మీద ఆధారపడి వాళ్లకు సెంటు భూమి లేకుండా బతుకుతున్నారు. ఏది అభివృద్ధి? ఎవరి అభివృద్ధి? ఏది అభివృద్ధి? దీన్ని అభివృద్ధి అని చెప్పుకుందామా? సంబరపడదామా? అక్కడికే సంతృప్తి పడదామా? కాదు.
కూడదు. నిజంగా వాళ్ళకు రావాలి. ఇవాటికి కేవలం కూలినే నమ్ముకొని కేవలం జీతాల మీద ఆధారపడి బతుకుతున్న కుటుంబాలు ఇంకా ఉన్నాయి. వాళ్ళ అభివృద్ధి జరగాలి. నిజమే, ప్రజలకు అన్నీ కావాలి. అన్నిటితో పాటుగా మానసికోల్లాసానికి లేదా ఆధ్యాత్మికత కోసము మనిషికి కష్టం వస్తే చెప్పుకోవడానికి ఆధ్యాత్మికత కోసము దేవుళ్ళు కూడా కావాలి, తప్పు లేదు. దేవాలయాలు వెలవాలి, తప్పు లేదు. కానీ ఆ ముసుగులో ప్రజల చైతన్యాన్ని, ఇంత ఉన్నతమైన త్యాగాల మూలంగా వచ్చినటువంటి గొప్ప చైతన్యాన్ని మొద్దుబార్చే చర్యలు జరగకూడదు. మొద్దుబార్చి వాళ్లను లక్ష్యం నుంచి పక్కదోవ పట్టించే చర్యలు జరగకూడదు. అది దుర్మార్గం. నేను లాస్ట్ ఇదే నెలలో 8వ తారీఖు నాడు ఈ ఊరికి వచ్చినప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు, తర్వాత ప్రతిపక్ష నాయకులు ఇక్కడికి వచ్చి హనుమాన్ టెంపుల్ని ఆలయాన్ని ఆవిష్కరింపజేశారు. ఒక గొప్ప మాట చెప్పారు, ప్రజలు సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండడానికి వాళ్ళకు కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకోవడము, పూజించడం తప్పు లేదని. నేను కూడా ఒక మేరకు దాన్ని అంగీకరిస్తున్నా. మనిషికి ఎక్కడో ఒక దగ్గర ఉల్లాసం కావాలి. కానీ అదే వేదిక మీద ఎమ్మెల్యే గారు రావడం కంటే ముందు, ఎమ్మెల్యే గారు పోయిన తర్వాత ఆ రోజు నేను ఇక్కడే ఉన్నా, ఈ ఊర్లోనే. ఏం పాట వినబడుతుంది? పుడితే పుట్టాలి హిందువుగా, కత్తులు పట్టాలి మనమంతా, పాత బస్తీ ముస్లిములను కలలు కొయ్యాలి మనమంతా అనే పాట ఈ ఊర్లో వినబడుతుంది. ఏం ఈ అభివృద్ధినేనా మేము కోరుకున్నది? దీనికోసమేనా మేము రక్తతర్పణ చేసింది? హిందూ ముస్లింల మధ్య హనుమాన్ టెంపుల్ పక్కన ఉన్నటువంటి ఇండ్లు, మసీదులు, అదంతా ముస్లింల ఏరియా. ఇలాంటిదా? ఇలాంటి చెప్పడానికి, ఈ ఊరి గురించి చెప్పడానికి నా దగ్గర గంట సేపు అయినా మాట్లాడగలిగినంత సబ్జెక్ట్ నా దగ్గర ఉంది. ఒక్క ఈ ఊరి గురించి చెప్పడానికి ఎన్ని సమస్యలు ఇక్కడ ఇంకా ఉన్నాయి, తిష్ట వేసుకొని అవి ఎటువైపు పోతున్నాయి, చైతన్యం పొందే వైపు పోతున్నాయా, ప్రజల్ని అభివృద్ధి తీసుకెళ్లే వైపు పోతున్నాయా, వెనక్కి లాగుతున్నాయా, ఇంకా వెనక్కి వెనక్కి లాగి వాళ్ళందరినీ పక్కకు నెట్టేస్తున్నాయా, అలాంటి ఎన్నో విషయాలు చెప్పచ్చు. కాబట్టి ఈ సందర్భంగా ఈ అవకాశం వచ్చినందుకు మిట్టపల్లి సురేందర్ నిజంగా ఒక గొప్ప కృషి చేసి తను రాసిన పాట ద్వారా ఇవాళ వెలిశాల చుట్టూ వెలిశాల అనే గ్రామం గురించి తెలుసుకోవడానికి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి కవులు, కళాకారులను ఎంతోమందిని సోషల్ మీడియాలో ఎక్కడ విన్నా మన నాగరాజన్నో లేకపోతే ఇందాక ఎవరో చెప్పినట్టుగా ఎక్కడ విన్నా ఇదే పాట ఇదే మాట అనే పరిస్థితిని తీసుకొచ్చి ఇక్కడ ఇంతమందిని కలిపినందుకు, ఇంతమందికి ఈ చరిత్ర గురించి అర్థం చేయించేందుకు అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే గౌరవ శాసనసభ్యులు మిగతా వాళ్ళందరూ ఇలాంటి పరిస్థితిని మార్చడానికి నిజంగా ఏ కొంచెం ప్రయత్నం చేసినా అది తప్పనిసరిగా ఈ ప్రజల అభివృద్ధికి ఉపయోగపడుతుంది. ఈ అభివృద్ధిలో మేము భాగం కావడానికి అవకాశం ఉంటుంది. ఈ అభివృద్ధిలో భాగం అవ్వడం అనేది ఆస్తులు సంపాదించుకోవడానికో పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడానికో కాదు. మాతో పనిచేసిన వాళ్ళు, మా ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే ప్రజాపీడకులుగా మారి ఆ రాజకీయాలు సిద్ధాంతాలు తెలిసి కూడా ప్రజాపీడకులుగా మారి ప్రజల చేత చీకొట్టబడే పరిస్థితులకు నెట్టబడకండి దయచేసి. అలాంటి స్థితులు తెచ్చుకున్నట్లయితే మిమ్మల్ని చరిత్ర క్షమించదు అని చెప్తూ ఇలాంటి పరిస్థితులు రాకుండా గౌరవ ఎమ్మెల్యే గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటిది. చివరిగా నేను చెప్తున్నా, వెలిశాల ఎంత పతన స్థాయికి పోతుంది అని చెప్పడాలనుకుంటే ఈ ఊరికి డ్రగ్స్ వచ్చినాయి, ఈ ఊర్లో యువత డ్రగ్స్ వాడుతున్నారు.
ఇంత పతన స్థితికి దీన్ని తీసుకెళ్తున్నారు. దీని వెనుక డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ దయచేసి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితులు మారకపోతే, మార్చకపోతే ఇది అభివృద్ధి అని అనుకుంటున్నాం మేము, కానీ ఉద్దేశపూర్వకంగా ఈ ప్రజల్ని చైతన్యరహితం చేయడానికి కుట్ర జరుగుతున్నదా అని నాకు అనుమానం కలుగుతున్నది. అది జరగొద్దు. ఆ చైతన్యాన్ని ఇట్లనే నిలబెట్టి దీన్ని ఇంకింత ఉన్నతమైన చైతన్యం వైపు తీసుకెళ్లేందుకు అన్ని విభాగాలు, అన్ని శక్తులు ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నా. నేను రాజ్యాంగం పట్ల గౌరవంతోనే ఉన్నా. రాజ్యాంగం పట్ల గౌరవంతో రాజ్యాంగం కోసం పోరాడే క్రమంలోనే ఈ రాజ్యం, ఈ రాజ్యాంగం మమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేసినందుకే మేము అడవుల పాలైనము. అడవుల పాలైన ఒక కొత్త సమాజం ఏర్పాటు చేయడం కోసం మా వంతు తర్పణం మేము చేసినాము. అయినా మేమేమి దాని గురించి గొప్పలు చెప్పుకోవడం లేదు. ఇప్పటికీ చెప్తున్నా, ఈ స్టేజ్ మీద నిలబడడం కంటే ఈ స్టేజీ బండలుగా, పునాదిరాలుగా ఉండడమే, ఈ బరువును మోయడమే మాకు ఇష్టం అనేదాన్ని చెప్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు.
మిత్రులారా.